భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మానవాళికే ఒక ఆదర్శవంతంగా ఉన్నటువంటి సాంప్రదాయాలు. రక్షాబంధన్, రేపు రక్షాబంధన్ జరుపుకుంటున్న సందర్భంలో ఒకరోజు ముందుగా మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో గవర్నర్ గారితో ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించడం. దీని ప్రథమ ఉద్దేశం చెల్లి అన్నకు కట్టే రాఖీ కావచ్చు, అక్క తమ్ముడికి కట్టే రాఖీ కావచ్చు, పరస్పరం ఒకరికొకరు గౌరవించుకోవడమే కాకుండా ఒకరికి ఒకరు రక్షగా నిలబడేటువంటి సంస్కృతి మన కల్చర్లో ఉంది. మోదీ గారి నాయకత్వంలో భారత్ అతివేగంగా దూసుకుపోతున్న సందర్భంలో అనేక దేశాలు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని చెప్పి ఏ ప్రయత్నమే జరుగుతూ ఉందో, ఇవాళ మనకు మనం ఎట్లయితే రక్షణ ఇవాళ రాఖీ కట్టుకుంటా ఉన్నామో, దేశాన్ని రక్షించుకునే, దేశాన్ని కాపాడుకునేటువంటి దాంట్లో అందరం భాగస్వాములు కావాలనేటువంటి కాన్సెప్ట్తో ఈ రక్షాబంధన్, దేశ్కి రక్ష, ఇవాళ కుటుంబ రక్ష, రాష్ట్రానికి రక్ష, దేశానికి రక్ష అనేటువంటి కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రాం నిర్వహించుకున్నాము. దీనికి అనేక మంది పెద్దలు వచ్చారు. ఈ కార్యక్రమాన్ని రాబోయే కాలంలో మరింత సమున్నతంగా వేలాది మందితో నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రేపు రక్షా పండుగ, రక్షాబంధన్ కార్యక్రమంలో పాల్గొంటున్న మా చెల్లెలకు, అక్కలకు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాం.